నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణంలోని యూత్ కాంగ్రెస్ జమ్మికుంట మండల ఆధ్వర్యంలో జమ్మికుంట తహసీల్దార్ వెంకటరెడ్డికి మరియు మున్సిపల్ కమిషనర్ ఆయాజ్కి బోగస్ ఓట్లను తొలగించాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ జమ్మికుంట మండల అధ్యక్షులు బుడిగే శ్రీకాంత్, యూత్ కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా కార్యదర్శి సజ్జు మాట్లాడుతూ, జమ్మికుంట మున్సిపాలిటీలోని వార్డులలో సంబంధం లేని వ్యక్తులను కొందరు నాయకులు పనిగట్టుకుని మరి ఆయా వార్డులలో ఇంటి నంబర్లు వేసి దొంగ ఓట్లను అక్రమంగా నమోదు చేస్తున్నారన్నారు.
జమ్మికుంట యూత్ కాంగ్రెస్ మండల పక్షాన ఎంఆర్ఓ గారికి మరియు జమ్మికుంట కమిషనర్ గారికి ఓట్ చోరీ మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికల్లో కొందరు నాయకులు మున్సిపాలిటీలో 30 వార్డులలో వాళ్ళ గెలుపే లక్ష్యంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడో ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధం లేనటువంటి వ్యక్తుల యొక్క ఓట్లను ఇక్కడ నమోదు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రజాస్వామ్యంలో ఓటు అనేటటువంటిది ఎంతో ముఖ్య భూమిక పాత్ర, కీలకమైన పాత్ర. మరి అలాంటి ఓటును ఇవాళ అక్రమంగా నమోదు చేయడం జరుగుతుంది. మరి వాటన్నిటిని కూడా ఇవాళ ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి వాటి విషయంలో వివరణ ఇవ్వడం వివరంగా వారికి తెలియజేయడం జరిగింది. మరి వారు కూడా సానుకూలంగా స్పందించి ఏవైతే అక్రమంగా ఉన్న ఓట్లు ఉన్నాయో వాటిని మా దృష్టికి వచ్చిన వాటిని వెంటనే తొలగిస్తామని చెప్పేసి వారు మాకు ఒక దృఢ నమ్మకాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఓటు అనేటటువంటిది ఎంత గొప్పదంటే రాజ్యాంగంలో ఓటు యొక్క పాత్ర ప్రతి ఒక్క వ్యక్తికి ఆయుధం. మరి అలాంటి ఆయుధాన్ని రేపు రానున్న రోజుల్లో మున్సిపాలిటీలో న్యాయబద్ధంగా మంచి వ్యక్తిని గెలిపించుకోవాలని, అదేవిధంగా యువకులను మరీ ముఖ్యంగా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. జై యూత్ కాంగ్రెస్.
ఈరోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జమ్మికుంట ఎంఆర్ఓ గారికి ఓట్ చోరీ పైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఓట్ చోరీ గత మున్సిపల్ ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాల్సిన ఎన్నికలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ విధంగా జరగకుండా బీఆర్ఎస్ కౌన్సిలర్లంతా గెలిచి ఆనాడు గద్దెనెక్కడం జరిగింది. అలాంటి ఓట్ చోరీ మళ్ళీ పునరావృతం కావద్దనే ఉద్దేశంతో నేడు యూత్ కాంగ్రెస్ అంతా కలిసి కూడా ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఓట్ చోరీ ఎలా జరుగుతుంది అని అంటే గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వారంతా కూడా జమ్మికుంట పట్టణంలో ఓటు కల్పించుకోవడం, అదేవిధంగా వారు అక్కడ సర్పంచ్ ఎన్నికల్లో అక్కడ ఓటేయడం, ఆ తర్వాత మళ్ళీ మున్సిపల్ ఎన్నికల్లో మున్సిపల్ ఇక్కడ ఓటేయడం ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పేసి ఎంఆర్ఓ గారికి వివరించడం జరిగింది. వారు దీనిపైన పూర్తి స్థాయి విచారణ జరిపి నేను ఆ ఓటు చోరీ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా తొలగిస్తానని చెప్పేసి బలమైన నమ్మకాన్ని మా యువజన కాంగ్రెస్ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ దీనిపైన ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికలు జరగాలని చెప్పేసి ఈ యూత్ కాంగ్రెస్ అంతా కోరుకొని నేడు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జై హింద్, జై యూత్ కాంగ్రెస్.